ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఒక విషయం కోరాలనుకుంటున్నాం సినిమాల్లో వెబ్ సిరీస్ లో మహిళల్ని కించపరిచే విధంగా డైలాగ్స్ వస్తే అవి తీసే వరకు ఆ సినిమాలు వెబ్ సిరీస్ రిలీజ్ అవ్వకూడదని ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని ఈ సభాముఖంగా పెద్దల్ని నేను కోరుతున్నాం మహిళా భద్రత గురించి అందరూ మాట్లాడతారు అనేక చట్టాలు తీసుకురావాలంటారు కానీ మహిళలకి భద్రత ఉండాలంటే మహిళల్ని గౌరవించాలనేది మన ఇంటి నుంచే మొదల మొదలవ్వాలని నేను బలంగా నమ్ముతాను అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు ప్రత్యేకంగా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ తెప్పించా దాంట్లో ఫోటోలు చూసా ఇంటి పనులు చేస్తున్న ఫోటోలు అన్నీ మహిళల ఫోటోలు ఉన్నాయి ఏకంగా అది నేను మార్చాను ఇప్పుడు యాభై శాతం ఫోటోలు మగవాళ్ళు ఇంటి పనులు చేసే ఫోటోలు యాభై శాతం ఫోటోలు ఆడవాళ్ళ ఇంటి పనులు చేసే ఫోటోల్ని అంటే మార్పు అనేది ఇంటి నుంచే మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తి మీ లోకేష్ ఇంకా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో ప్రత్యేకంగా పిల్లలతో తల్లికి వందనం కూడా మన ప్రభుత్వం చేపించింది ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచితంగా బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం ప్రారంభిస్తుంది ఈ పథకం మహిళలకు మరింత శక్తి సమకూరుస్తుంది చదువుకునేదానికి ఉద్యోగాల కోసం కానివ్వండి ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మీకు భారం తగ్గిస్తుంది ఈరోజు బస్సు ప్రయాణంలో మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలతో మాట్లాడా వాళ్ళందరితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది కనీసం నె నెలకి పదిహేను వందల రూపాయల భారం మీకు తగ్గుతుందని రెండు వేల పంతొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఒక రాక్షసుడు అన్నాడు ఏకంగా అమ్ముతున్న మద్యం ఆరోగ్యానికి హానికరం అని అధికారులు అనేక సార్లు చెప్పినా ఏకంగా ధన దాహం కోసం విషం కంటే ప్రమాదమైన మద్యం అమ్మి ఏకంగా తాలిబొడి తెంపాడు ఆ రాక్షసుడు మహిళల్ని ఏకంగా అగౌరవపరిచారు నేను చూశాను పాదయాత్రలో మహిళల్ని కలిశాను మీరు పడుతున్న కష్టాలు చూసిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి పవన్ ఆనంద్ గారి కలిసి మనం బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో కూడా రూపొందిస్తాం జరిగింది సొంత చెల్లితో సొంత చెల్లితో రాఖీ కట్టించుకోలేని అన్న మహిళలు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు సొంత తల్లిపై కేసు గెలిస్తే பரா <laughs>